హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది the food club 182. So ఈ రోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి ఫ్రై ఐటమ్ అయితే చేసుకుందాం అగాకరకాయలతోటి. సో చూసారా, ఫ్రెష్ అగాకరకాయలు అయితే తెచ్చుకున్నాం, మా పెద్దమ్మ తెచ్చారు.
దీన్ని అంగాకరకాయలు అంటారు, ఆగాకరకాయలు అంటారండి. ఇక్కడ తెలంగాణలో ఏమంటారో నాకైతే తెలియదండి.
సో తెలంగాణలో ఏమంటారో మీరు కమెంట్ చేసి చెప్పండి.
తర్వాత ఇది ఫ్రై సింపుల్ గా చేసుకుంటేనే బాగుంటదండి.
ఓకే, గ్రేవీ ఐటమ్ అయితే
ఆ గ్రేవీ అయితే మటన్ లో వేసినా బాగుంటది, తర్వాత నుంచి బంగాళదుంప వేసుకున్నా బాగుంటది.
సో మటన్ తోటి అయితే మనం నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దాం. సో ఈ రోజు అయితే ఫ్రై ఐటమ్ చేద్దాం,
సింపుల్ గా చేసుకుంటే బాగుంటది.
సో ఇది కడిగేసారు,
దీనికి ఒక ఆనియన్స్ ఉంటే సరిపోతది.
ఓకే, ఆనియన్స్ ఇది సరిపోతుంది, అంతే. సింపుల్ రెసిపీ అన్నమాట. సో చూసారు కదండి, అగాకరకాయల్లోని పిక్కలు ఉంటాయి, ఆ పిక్కలు మనం తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని
కొంతమంది పిక్కలు కూడా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు.
సో ఈ విధంగా కట్ చేసుకొని పిక్కలు తీసుకుంటే బాగుంటుంది. చూసారు కదా. సో రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాం. సో రండి. సో ఫ్రై కాబట్టి ఫ్రీగా వేగడానికి మంచి పెద్ద బేసిన్ అయితే పెట్టుకుందాం, పెద్ద కళాయి. సో ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరగనివ్వండి.
కొంచెం జీలకర్ర వేసుకుంటే, జీలకర్ర కొంచెం కరివేపాకు,
జీలకర్ర కరివేపాకు కొంచెం వేసుకున్నాము. సో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. సో లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోతుంది. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చింది. సో మనం కట్ చేసుకున్న అగాకరకాయలు కూడా వేసేద్దాం. వేసాను పెద్దమ్మ. ఓకే, సో వేసుకున్నాం కదా. సో బాగా బాగా కింద మీద నుంచి పైన బాగా కలుపుకొని
కొంచెం మూత పెట్టుకుంటే
కొంచెం మగ్గుతుంది. సో బాగా కలిపిన తర్వాత
కొంచెం సిమ్లో పెట్టుకుంటే,
సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం, బాగా మగ్గుతాయి. ఇంకేంటి పెద్దమ్మ, శ్రీకాకుళం నుంచి నిమ్మకాయలు తెచ్చినట్టున్నారు.
ఇగో ఇగో నిమ్మకాయలు, మా చెట్టు జాంకాయలు. నిమ్మకాయలు చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా రసం ఎక్కువ ఉంటుంది అనమాట.
సో మా పెద్దమ్మ వాళ్ళకి తోట ఉందన్నమాట. ఆ తోటలోని నిమ్మకాయలు జాంకాయలు అన్ని పెంచుకుంటారు. సో నెక్స్ట్ మనం
జాంకాయలు అండి చాలా బాగుంటాయండి, స్వీట్ గా ఉంటాయి. చెట్టు ఉంది.
సో నిమ్మకాయ పచ్చడి కూడా చేద్దాం. సో నిమ్మకాయ పచ్చడి కోసం ఇవన్నీ తెచ్చారు పెద్దమ్మ.
చూడండి, పెద్ద పెద్ద కాయలు, చెట్టు చాలా పెద్దగా ఉంటుందండి. అన్ని కాయలు చెల్లి వాళ్ళకి తెచ్చానండి.
సో లైట్గా మగ్గాయి. సో కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం.
కొంచెం చూసుకొని వేసుకుందాం,
మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. సో బాగా కలుపుకుందాం.
అలా మూత పెట్టు.
సో కొంచెంసేపు మూత పెట్టుకుందాం, ఇంకా మగ్గాలి. సో అగాకరకాయలతో మటన్ రెసిపీ చేసుకోవచ్చు అంట, చికెన్ రెసిపీ కూడా చేసుకోవచ్చు అంట, చాలా బాగుంటుంది అంట. సో అది కూడా రెసిపీ చేసి మీకు చూపిస్తాము. సో మటన్ అంటే ఆ రెండిట్లో ఏది బాగుంటుంది ఎక్కువగా?
ఎక్కువగా అంటే మటన్ బాగుంటుంది.
మటన్ బాగుంటుంది. సో
మటన్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అంగాకరకాయ మటన్ బాగుంటుంది, కానీ చికెన్ కూడా బాగుంటుంది. ఎక్కువగా మటన్ బాగుంటుంది. బంగాళదుంపలు కూడా ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది అనమాట అందులోనే.
ఓకే, నార్మల్గా అగాకరకాయలు కర్రీ వేరేగా
జ్యూస్ కర్రీ అయితే ఇంకా బాగుంటుంది.
ఓన్లీ అగాకరకాయ?
ఓన్లీ అగాకరకాయ బంగాళదుంప జ్యూస్ కర్రీ బాగుంటుంది.
చూసారు కండి, చాలా బాగా మగ్గింది. సో బాగా మగ్గింది కదా. సో ముందుగా మనం కారం వేసుకోవాలి, సరిపోద్ది కారం. సో కొంచెం కారం వేసుకుందాం.
ఇంకొంచెం సరిపోతుంది. ఇంకొంచెం మగ్గితే సరిపోతుంది, ఫ్రై అవుతుంది.
సో కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో అంతా వేసేసుకున్నాం కదా, ఇంకొక 2 to 3 minutes సరిపోతుంది కదా మూత పెట్టడం, అయిపోతుంది.
ఒకసారి మూత పెట్టి కారం అంతా పడుతుంది కదా.
సో ఒక్కసారి మూత పెట్టిన తర్వాత ఇంకొక 2-3 మినిట్స్ అయిపోతే కారం అన్నీ పట్టేస్తుంది, నీట్గా కర్రీ కూడా అయిపోతుంది. ఈ కర్రీ మాత్రం చారుతో తింటే చాలా బాగుంటుంది, అది పప్పు చారుతోనైనా ఇంకా బాగుంటుంది. సో అగాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది.
కలుపు.
సో ఫ్రై అయితే అయిపోయింది.
ముద్ద చేసికు విడివిడిగా అలాగే.
ఫ్రై అయితే అయిపోయింది, ఓకే ఓకే, దగ్గర చూపించు ఒకసారి.
బాగా వచ్చింది.
ఇప్పుడు రైస్. సో ఈ ఫ్రై సాంబార్తో కానీ రసంతో కానీ చాలా బాగుంటుంది.
కూడా బాగుంటుంది, ఇలా కలుపుకున్నా బాగుంటుంది. బాగుంది,
చాలా బాగుంది,
స్పైసీగా బాగుంది.
ఈ రెసిపీ నిజంగా ఫ్రై ఎంత బాగుందంటే మీరు అంటున్న చికెన్ మటన్తో చేస్తే ఇంకెంత బాగుంటుందో, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది,
సో రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. So bye bye, thank you.